తీసుకెద్దాం పా, పోయి తీసుకెద్దాం పా.
కోటగిరి నగరం పోయి తీసుకొద్దాం.
ఇక ఏంద్రా మొగోళ్ళ కుమరా,
అరే అడుగుల రాజుగా మంచిగా మనం.
ఇదే వీక్నెస్ అయ్యి.
నువ్వు వస్తానవారా?
నీ అత్త నువ్వు వస్తానవా?
వస్తానా?
పోదాం పా ఇక మరి.
పోదాం రా. రమ్మని కోటగిరి నగరం వెళ్ళిపోదాం. వాళ్ళు బయలుదేరి కూడా రావణ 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 వాళ్ళు వస్తా ఉన్నారమ్మా. వారి వారి పోతారు కానీ మరి కోటగిరి నగరం అంటే నీకెరికేనా?
ఒరే వారి ఊరు నాకెందుకు తెలియదురా, ఊరు మా అత్తగారు ఊరేరా మరి.
మీ అత్తగారు ఊరు ఆ ఊరేనా?
ఊరే.
మీ అత్తగారు ఊరు ఆ ఊరైతే నీకు పెళ్లి అయితే నీకు ఆడదాన్ని పెళ్లి చేసిర్రా, మొగని లగ్గం చేసిర్రా?
నీకు గంటగానే ఎందుకు డౌట్ వచ్చింది? నా దంటో నిచ్చి నాకు పెళ్లి చేసిర్రా మరి.
వారి వారి నువ్వే అడుగులో అయితే నీ దాంట్లో నీకు ఇచ్చి లగ్గం చేసిర్రా అంటే నీ దాంట్లో ఎవడల కాడ బొచ్చడి మంది ఉంటారు.
కాదు కాదు,
ఇక కోటగిరి నగరాలు మారాలా వాళ్ళు ధనధనుడు కోటగిరి నగరం ఎప్పుడు వచ్చిల్లో వారి వారి డాల ఇల్లెక్కర్రా?
ఒరి వారిని అప్పుడు పెళ్లి చేసుకున్నప్పుడు అన్ని గుడిసెలు ఉండే, అన్ని మట్టితో ఉండే. ఇప్పుడు అన్ని బంగ్లాలు అయినా సీసీ రోడ్లు అయినా మా అత్తగారి ఇల్లు ఏర్పడకుండా అయింది రావాలి.
మీ అత్తగారి ఇల్లు నీకే దొరకకుండా అయిందా? అత్తగారి ఇల్లు దొరకకుండా అయితే అత్తగారి ఇల్లు ఇంకేమైనా ఇంట్లో వచ్చే లంచ కూడా తొక్కుతారు. రాముడు ఊళ్ళో కట్టిన అయ్యలారా డాల ఇల్లు ఎక్కడంటే నాని ఊళ్ళో ఉన్నది పెద్ద బంగులా డాలవదే అన్నారు.
అదే
వారే
ఏంట్రా మొగల కూర?
ఇక వీళ్ళే పెద్ద బంగులు అంటే గిదేరా.
గిదే పెద్ద బంగ్లా అంటే నువ్వే విలువ రాదు, నువ్వు పెద్ద మనిషి కాబట్టి నువ్వే విలువాలి.
నువ్వు విలువ రాదు, విలువ అంతే, నువ్వు విలువ నేను పిలుతాగు.
నేను విలువ విలువ.
ఓ డాలవ దొరుకుతారే
లంచ కొడుకా,
లంచముండో.
లంచ కొడుక, నా ఇంటికి వచ్చిన లంచం అంటావురా.
అగో మరి నేను ఎంతమందిగా పిలిచినా డాలవ దొరుకుతానంటే అప్పుడు ఏంది బిడ్డ అనాలా లేకపోతే అయ్యో కొడక అనాలి. ఎవరిన లంజ కొడక అంటే నువ్వు రాజు నెల పుట్టిందాని లంజ కొడక అంటే మేము సుద్దరి నెల పుట్టినాం. లంజకాడ మునివే పట్టిందనుకో లంజముండ పత్తి ఏరుకుంటా అంటే ఏరుకుంటా పోతా మాటలు
లంచ కొడుకు తాళేపు లొట్టి కాకుండా మొత్తుకుంటాడు వీళ్ళ దొంగ కొడుకు పని సాదాక ఓ అడక తిరగబడ్డారు వీళ్ళ తాళేపు వీళ్ళ నా
రావరా.
పేరు పిలుస్తారు.
ఉన్నారు. ఇంకా పేరు పెట్టి పిలుస్తారు లంచ కొడుకు వీళ్ళు నా ఉన్నారు దొంగలు పడవా.
బాబా నా సార్లతో నీ పేరు నువ్వు అదంటే
అంతే అత్త అంటే నా సార్ అత్తనాడు పంపుతున్నాడు వీళ్ళు. అదే ఇంటి ముందు పోతా డాలమ్మ చూడమ్మ వదిలే రాక రాక నువ్వు వచ్చినవంటే, రాక రాక నువ్వు వచ్చినవంటే మా వదిలే
ఇవేనా బొట్టు పెట్టుకున్నా.
నీకు నిలితం అంటే చిత్రాల చేము, వదిలే నీకు నిలితం అంటే చిత్రాల చేము, నీకు బిడ్డేద్దామంటే బలిపేల తీట, నీకు ముట్టేద్దామంటే పెయిపోయిన వదిలే
నువ్వు వచ్చినల్లా, నువ్వు వచ్చినల్లా.
రాక రాక నువ్వు వచ్చినవంటే నిన్ను కావలించుకున్నాడు కడుపుల బల్ల, నా బల్ల వలిపోతుంది. అబ్బో ముడుగుడు కాదో రోగం ఉంది.
ఇంత బల పట్టిందా కడుపులా? అందుకనే వెళ్ళిపోతానే.
అదే
నిన్ను కవలించుకున్నాడు కడుపుల బల్ల, నీకు వరదలంటే ఇతము
ఇతనపు పట్టు.
నీకు కోడిని కోతామంటే గుడ్డ కోడి, కోడిని కోతామంటే గుడ్డ కోడి. ఏం చేయాలన్నా కోడి తెల కూడా పెట్టింది మూడో గుడ్లు పొడిగేసి మూడో రోజులు అవుతుంది. గుడ్ల మీద అస్తలం అంటే అమ్మా
అది వండపోతే నువ్వు వండపోయినా గుడ్ల మీద.
ముడకొడుకు ఆ గుడ్ల మీద మాట ఆ గుడ్లు సీగుడ్డు కావాలి. రాక రాక నువ్వు వచ్చినవంటే నీకు చీరమందం అంటే చీరలు లేవు. నువ్వు ఎత్తమన్న చీరల అంగడి, నా కొడుకోను నా కొడుకోను నువ్వు కొనుక్కో. బావా నువ్వు వచ్చిన వాయి మొదలు బావా బావా రాక రాకను
వచ్చిన అంటే
బావా నువ్వు ఎత్తుకోవాల బరండి షాపు. బావా నీకో కోటర్ నీకో కోటర్ నాకో బీరు. బావా నీది నీకు నీది నీకు నాది నాకు నాది నాకు.
ఏం నాకు అంటావు ఆయనను?
ఆయన కోటరానికి నా బీరు నాకే, ఎవరిది వాళ్ళకే అంటానా?
అంటే నాది నాకు నాది నాకు మళ్ళాను
ఏ ఎవరిది వాళ్ళకన్నా? బావా నీది నీకు నీది నీకు నాది నాకు నాది నాకు.
ఏ గట్ల కదా, నీ కోట నీకు నా బీరు నా కనాలే.
వాళ్ళకే
నువ్వు గట్టి అంటారు అమ్ముడు కొడుకు, ఎవరిది వాళ్ళకే అంటారా మరి?
ఎవరి వాళ్ళకే.
నా అంటే ఇంటి ముందు రానవచ్చే డాలవ్వా. ఎవరో మీ తాళిలో మూరే మూరే పుట్టారు సార్.
ఓ పెద్దమ్మ లంచముండా,
ఓ గంగెట్లంజముండా,
ఓ సీతకమ్మదారా,
ఓ గంత పొందల్లానా,
బాబా నీ గట్లే ఉన్నా మా పైకి దాన్ని ఓ మా మా పోయిన పోయింది గట్టే ఉన్నా అనవని
మాల బ్యాంకులు
వదిన అలిగింది.
నేను సేమ్ గట్టే ఉన్నా పోతా విడదా లెక్క. ఓరి వారి నన్ను ఎవరు చూసి ఎవరు అనుకుంటారా?
పెద్దమ్మలు అనుకుంటారా?
నేను గంగెట్లు అనుకుంటా.
ఓరి వారి నేనే రా డాలవ్వ దొరుకుతాను.
ఓ రారుగుల రాజా.
ఏంద్రా మొగుల కొమురా మీరే వీక్నెస్.
అరే మరి దారవద్దు అంటే ఆమెట, నేను పెద్దమ్మలన్నా నువ్వేమో సీతకమ్మదాన గంగెదాన అన్నావు.
ఓ అవునా గంగెట్ల
దబ్బన వాళ్ళ అన్నలింటికి పోయినాక మీరు తోలిచ్చిన మనుషులు నన్ను గంగెట్లన్నారు, నన్ను పెద్దమ్మదంటే వాళ్ళు మనల్ని బతకనిస్తారా?
అసలే బతకలేరు.
కాబట్టి మనం ఇక్కడ కేసులు ఇక్కడనే కొట్టేసుకోవాలి.
ఎట్లా కొట్టేసుకోవాలి?
నీ తెలవకన్నావవ్వా, మేము అనుడు మాది పొరపాటు అయింది అవ్వా, ఆమె కాళ్ళు మొక్కినాం అనుకో, ఇక్కడ ఈ ముచ్చట ఎక్కడ చెప్పగానే కాళ్ళు మొక్కినాం అనుకో, మన కేసు కొట్టుడు వద్ది.
అంతే. అయితే ముందుగా నువ్వే కాళ్ళు మొక్కు, నేను మొక్క.
నువ్వు మొక్కవా? సూరు అడుగులడిగా ధైర్యం వత్తలేదు ఆమె కాళ్ళు మొక్కేందుకు. అరే నువ్వు కేసు ఉంచుకో, ఏమైనా చేసుకో, నా కేసు అయితేనే కొట్టేసుకుంటా.
సరే
అవ్వా దానమ్మ దొరసాని, నువ్వు తప్పు పట్టుకోకు.
ఎందుకురా
ఇవో నీ రెండు జడలకు, నీ రెండు ముక్కు పోవులకు, ఓబా నీ జడల్లో ఉన్న పువ్వులకు, నీ ఎండిపోయిన ముఖానికి, నీ ఎర్ర ఈరకు, అవ్వా నిన్ను చూస్తే నేను పెద్దమ్మల్లో గిద్దమ్మల్లో అనుకున్నా, నీ బాంచనే తప్పు పట్టుకోకు.
ఆగో వీడు అప్పుడే నాకు మళ్ళా మళ్ళీ అంటాడు మీ తాడేంప.
ఓ నాది కూడా తప్పైంది, ఏం తప్పు పట్టుకోక అవన్నీ కాళ్ళు మొక్కుతావు.
ఓరి వారి నీ కాళ్ళు నువ్వేం మొక్కుంటాను, నా కాళ్ళు ఎప్పుడు మొక్కుతావురా?
ఓ నీ తోలుకాలే నా తోలుకాలు, నీమైనా బంగారు కాళ్ళావా?
సరేరా, యో మీరెవరు నాకు తెలియదు, నేనెవరు మీకు తెలియదు.
ఎవరో మొక్కిన మొక్కినట్టు
తెలియకన్నా వారికి ఏ తప్పైతే మీరెవరు రా?
మాదా ఇల్లు వేరే నగరం వల్ల మాలల్లా ఉన్నా.
ఆగుతుంది నేను.
అయిపోయింది కాదే.
ఇల్లు వేరే నగరమైన ఢిల్లీ వేరే నగరంలో పాపాయి మల్లిగాడు, మల్లిగాని కొడుకునమ్మ, నా పేరు ఎల్లిగాడు, ఎల్లిగా నీకున్నదా, నా పేరు ఎల్లిగాడు. పాపాయి మళ్ళీ కొడుకుని ఎల్లయ్యను.
ఎలిగాడు
ఓ మల్లిగారు కొడుకు ఎల్లుగారు, ఓరు కొడుకు నా పెళ్ళైనప్పుడు పుట్టినవురా,
నీ పెళ్ళైనప్పుడు నేను ముట్టినా?
పుట్టినావు పుట్టినావు కాదు బిడ్డ,
గుర్తుపట్టింది.
ఏ దొరసాని పెళ్ళైనప్పుడు నేను ముట్టినట్టు కాదు.
పుట్టినావు. కానీ ఎత్తు వరకేరా అప్పుడు గింత ఉన్నావు, అప్పుడు వాడు గింత ఉన్నావు పోరడు
ఎంత దాని మతం చూడుర్రి, దొరసాని పలుకు చూడుర్రి. అయ్యో కొడుక, నా పెళ్ళైనప్పుడు నువ్వు ఉట్టి గింతెత్తున్నావు అన్నది బిడ్డ ఎట్లున్నది? అది కాలుతోటి దొరసారట, నువ్వు గింతున్నావురా.
గింతున్నావు.
ముచ్చట పని చేయరు ముచ్చట.
కానీ బిడ్డ మీరు ఢిల్లీ వేరు నగరం అన్నారు బిడ్డ. నాయనమ్మ దేవుడు, నాయనమ్మ దేవుడా, దేవుడో రాముడా, అవగారు ఓరో ఊరు నుండి వెళ్ళువా వెళ్ళవచ్చిరాట వెళ్ళవచ్చిరాట. మా అన్న మంచిగా ఉన్నాడా, మా రాజ మంచిగా ఉన్నాడా, వెళ్ళు ఉన్న లోకలు క్షేమంగా ఉన్నారా? నాయనమ్మ దేవుడు, నాయనమ్మ దేవుడు, అమ్మగారి బర్రె బర్రె మంచిగా ఉన్నదా?
ఓవా మీ అవ్వగారి బర్రెకేందవ్వా? ఓవా మీ అవ్వగారి బర్రెకేంది?
ఓ ఏమైంది బిడ్డ మామగారి బర్రెకు?
పెట్టంగానే పేదుజని పెట్టింది, 4 రోజులకు పొద్దుటైంది.
బలప అమ్మాదవరా పెట్టంగా పేదడే అయితే మళ్ళీ 4 రోజులకు పోతుంటే అది దుడ్డు
ఎందుకు
ముచ్చట పని చేయవా?
కాదురా.
నీకేనా ఎరికేనా?
నువ్వు కాదు ఏంది
మీ అవ్వగారి బర్రెనిందా? ఈయనప్పుడైతే పేదుజని పెట్టిందా?
పెట్టింది.
పేదుజని పెట్టిందా? ఆనాడే ఇంటి పక్క బండల బర్రెనింది.
ఆహా
వాళ్ళ బర్రె ఏమో పొద్దుజని పెట్టింది. పెట్టిందా?
పెట్టింది.
మీ అవ్వగారి బర్రెకైతే పేదుజనా, ఇంటి పక్క బండల బర్రెకైతే పొద్దుజనా?
పోతుంటే
పోతుంటే
దుడ్డ విట్టగా 4 రోజులకు నత్తలు పలిసి మీ అవ్వగారి దుడ్డు
అయ్యో దుడ్డు చచ్చిపోయిందా?
అయ్యో చచ్చిపోయిందా?
చచ్చిపోయింది. ఇంటి పక్క పంటల బర్రె ఆ పొద్దునే పెట్టదా, అది మాగలేక బర్రె వచ్చింది.
అయ్యో వాడి బర్రె వచ్చింది, దుడ్డు వచ్చింది.
ఆ దుడ్డకైతే బర్రె లేదా?
లేదు,
లేదు లంచ కొడుకు మామ పేరు కాదు, మామగారి పేరు.
మీ అవ్వ బర్రెకైతే అదే మీ అవ్వగారి బర్రె, మీ అవ్వగారి బర్రెకైతే దుడ్డ లేదా?
అమ్మగారు బర్రె
లేదు
లేదు,
ఆ పొద్దుడ్డని తీసుకొచ్చి మీ అవ్వగారి బర్రెకేసిరు.
మీ అమ్మ బర్రెకేసారు.
అప్పుడు ఏం దుడ్డు అయింది?
పోతుంటే అయింది బిడ్డ.
4 రోజుల పొద్దుట అయినా కాదురా.
ఇక నాయనమ్మ దేవుడు, నాయనమ్మ దేవుడా, నాయన దేవుడా, మా అన్న మంచిగా ఉన్నాడా, మా వదిన మంచిగా ఉన్నదా, నా ఇద్దరు అల్లుళ్ళు మంచిగా ఉన్నదా, నా బిడ్డ పాపదేవి మంచిగా ఉన్నదా, మా అవగారింటికి నేను పోయినాడు నా ఇద్దరు ఎవరికి వచ్చి వాళ్ళు నా మీద
ఏమైనా దొరసాని మాటలున్నాయా?
ఎందుకురా?
నా ఇద్దరు అల్లుళ్ళు నా మీద ఎక్కేది. అరే వాళ్ళు ఎక్కువ తక్కువ వస్తు మాకు చెప్పాలా?
ఏ అటగారు కూడా కొడుకు ఏం మాట్లాడుతున్నావురా? ఓ మావారింటికి వెళ్ళా పండుగ పాప నేను పోతే నీకు అక్క చేయాలి అత్త అంటే నన్ను చూసేది మా ఇద్దరు. అయ్యో మేనత్త డాలావత ఉరికి వచ్చేది వాళ్ళు. ఉరికి రాయని నెత్తిన పనులు వాళ్ళ చేతులు పెట్టి పెద్దలు నీ సంకల చిన్నలు నీ సంకల సంకలేసుకొని మా దాకా తీసుకోపోయి
ఓ మేనత్త మేనత్త దాన్ని తొమ్మపోయి ఉరికేస్తా అంటే అయ్యో అన్న కొడుకులు కదా అని ఎత్తుకొని ఓ సంకల ఓ కొడుకును ఓ సంకలు ఎత్తుకునేది.
సంకలు ఎత్తుకొని మా ఊరి దాకా
మరి సంకలు ఎత్తుకునేది ఎట్లున్నది? ఆ నా ఇద్దరు అల్లుళ్ళు ఆ నా మీద ఎక్కేది అని ఎత్తున్నా. అరే ఆగు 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 ఆగా.
మన మర్చిపోయిన కొడుక మా మర్చిపోయిన బిడ్డ
కానీ అదే ఇవి అవ్వగారు అంటే సంబరంతో ఉన్నది.
ఓ పులు సంప్రదాయం ఉన్నది.
మనం సాగు కవర్ పిడా చెప్పినాం అనుకో, దగ్గర గుండె అవుట్ ఈమె చచ్చిపోతుంది.
అంతే.
ఈ అక్కడనే ఆమె చచ్చిపోయింది. మరి ఈమె చచ్చిపోతే ఈమె సాగుకు వాళ్ళు రారు, ఆమె సాగుకు ఈమె పోదు.
ఎటు కాకుండా అయితే అంత పరిస్థితి.
అందుకని అప్పటికైనా ఇప్పటికైనా సాగు కవరు పిడా చెప్పరు. అగో పానం మంచిగా ఆ మంచాల పడ్డదట, ఇప్పుడు అప్పుడు అన్నట్టున్నదట అంటే రేపు చూడబోతే అంతే అనుకున్నాను అనుకో, ఏ ఇప్పుడు అప్పుడు ఏందావా ఇక వేయిందట, ఇక మారే ఇక వేయిందట, ఇక వేయిందట అని మెల్లగా చెప్తారు.
అయిపోయిందట కథ చెప్తే అంతే అంతే
మరి ఆమెకు పిడా చెప్పకు హార్ట్ అటాక్ వస్తుంది.
చెప్పా.
బాబా మీ అన్నకు బిడ్డ వచ్చింది, బిడ్డ
ఓ మా అన్నకు నాయనమ్మ దేవుడు, నాయనమ్మ దేవుడా, మా దేవుడా రావుడా, మా అన్నకు కూడా బిడ్డ పుట్టిందాట, నా కూరాడు వలుస్తుంది. అన్నకు నాకు తొవ్వడ్డట్టే దారి పడ్డట్టే రేపటికల్లా నా అన్న బిడ్డను నా యొక్క కొడుకు పెళ్లి చేసుకుంటే రేపటి కల్లా నేను మంచాల పడితే నన్ను నీళ్ళుగా పెట్టదా, నా వంపులు పెట్టదా, నా తనపోయిపోతుందా, నా నెత్తికోల కొట్టదా, నా తలదో పోతుందా, నా నెత్తిలోనే ఉన్నది నా ఇద్దరు పేరు కుక్క.
ఏమన్నా మంచిగా నానావా నువ్వు?
ఏం మాట్లాడుతున్నావు? ఏమన్నదా?
అగో మా కోడలు వద్దన్నమాట మంచిగానే ఉన్నది. నువ్వు మంచాల పడ్డప్పుడు అయ్యో మా తోడ పుట్టింది కదా, మా మేనత్త కదా అని నీకు తానం పోతున్న మాట మంచిగా ఉన్నది. నా ఇట్ల పేరు కదా
అరే ఇతర ఇతర పేరు రా, ఇతర
చనిపోయినది
ఆ ఒక్కటి అనకుంటే బిత్తిరిపోకుండా
ఇతర తల్లి పేరు. అగో ఇతర పేరు తల్లి పేరు పిల్ల పేరు వస్తాయి.
అంతే అంతే అంటావా?
అవి కట్టేట్టుంటది. కొడుకు అప్పుడు కుడుక పుట్టుకుంటా
ఏ
ఇప్పుడు ఎక్కడ మీ వదిన చచ్చిపోయింది.
అంటే కొడుకు రాడిపోవాలంటే కొడుకు నీ అన్న కాదురా, పిడా చెప్పకురా, పిడా చెప్పకురా, అటు కాకుండా సత్తదురా, సత్తదా పిడా చెప్తే
మరి సంబరం అవుతుందా ఏకు?
నీ బాగా జరుగు. ఏ పోతే గుండె అయినట్టున్నది. అటనే కచ్చినకు గుండె మీద గుండెలు ఎత్తారు. ఓ దానవ దొరుకుతాని దానవు
వాడు
ఓ
గుండె పోసేయకుండా రెండోసేయకుండా పోసి.
నీ అవ్వ అతనుకు నాకు దొక్కలేదు, గుండె వేసి అయికుంటున్నావు. నాకు దొరక నేను తిప్పల పడతానా? ఓ డాలవ దొరసాని, డాలబో, ఓ డాలవ దొరసాని వస్తుందా?
ఓ మీకు లేవరా అయ్యా, మీకు లేవరా? ఆ తాళసే నాగర చూడు.
లేపుర్రా అయ్యా. మా మంచి తాళం చేతులు వచ్చిన వాడు నీ అవ్వ.
పోరి పాడు వాడరు, పోరి పాడవాడరా, పోరి ఏమన్నురు, ఆ పోరి ఎట్టుమురా, పోరి వస్తుంది, దాన్ని ఫోన్ ఎట్ట పెట్టరా, ఆ పోరి పాడవాడు. పోరి పుట్టినాక 11 వద్దుల తల్లిని మింగిందంటే అవ్వగడ పుట్టే లంచ పోరి అని 21 రోజులు తన అయ్యట నాన్నడెక్కడ మింగుద్దావో. మూల నక్షత్రం మేనత గంట పోరు మొగ్గు చూస్తే 41 రోజు వరకు ఇక నేను చచ్చిపోనా, నేను చచ్చిపోనా. పోరి పాడు వాడు, పోరి రమ్మనురా, పోరి దుమ్మురో, పోరి ఏంటా
ఓ డాలవ దొరసాని రావ. అయ్యో ఇది వారు రాక అన్న బిడ్డ పుట్టిందంటే నాకు అది ఉలిచిండ్రు, నాకు అదేంటి నా కూరాడు, నా కూరాడు ఉలిచిండ్రు,
ఓ సంవత్సరం కాదు. కూరాడు కూరాడు.
నాన్న మంచిగా ఉన్నాడా?
నా అన్న సో పడ్డట్టే, నా దారి పడ్డట్టే
నాన్న మంచిగా ఉన్నాడా?
నా ఇతర పేరు ఉక్క, నా ఇతర పేరు ఉక్క.
వీడన్నట్టు అన్నది. ఇవాళ వదినకు రోగం వచ్చి చచ్చిపోయింది అంటే పోరు మనరు పోరు ఎద్దుమురు అంటాను. ఓ డాలవ దొరుకుతాను
అంతే.
ఓ
రావా, మేము వదినచ్చిపోయింది పోదాం.
సరే మీరు అన్నదని ఆడికి అత్త, నేను ఆడికి రాగానే నేను అంత దూరం చేయాలి అత్త అంటే అయ్యో మేము అత్త డాలవత్త జరుగు జరగా తొలుస్తారు.
అత్తవు అంతే.
మీ మోడుతోటే ఆ మా ఇద్దరు అల్లుళ్ళు అవ్వగండా ఉంటే లంచ పోరిని తీసుకొచ్చిన కాలం వేస్తారు. కాలం అయితే పోరు మొగం చూస్తా చూస్తే పిడా పిడా పిడా. అబ్బో నేను అక్కడికి వచ్చేయండి, పోరు ముఖం చూసిడేంది, నేను చచ్చిపోవడేంది, నేను రానంటే రానంటే రానే రాను, నేను రాను రా.
ఏ అవ్వ అవ్వ రావన్నవ్వా. ఏ మీ వదిన బతుకున్నప్పుడు నువ్వు ఒకసారి బిడ్డవు కానీ ఏ పండుగ వచ్చినా మీ ఇంటికి వచ్చిందట కదా, వచ్చి పండుగ నిన్ను తీసుకపోయి రాని బిడ్డను తీసుకపోయి నువ్వు ఏ చీర కొనుక్కుంటే వదిన నాకు ఈ చీర కొనవంటే ఆ చీర కొనాడ మీ వదినే,
పండుగ వచ్చి తీసుకుపోయి నేను కోరుకున్న చీర కొని పెట్టింది మా వదినే.
వదిన నాకు ఈ సొమ్ము మంచుకుంటే ఆ సొమ్ము నుంచి మెల్లేసిందట.
ఈ సొమ్ము కావాలంటే ఆ సొమ్ము క్షణంలో తెచ్చి వేసిన మెడల.
నువ్వు రావా పోదాం నువ్వు.
ఎవరు నేను రానురా.
అరే వదిన వచ్చిపోతే రావా లంచే.
లంజ కొడుక లంజ అంటారా మీ తాడే లంజ లంజ అంటారు
మరి వదిన
ఆయన చీరలో కావాలి, అదే సొమ్ములో కావాలి.
తాడే. అరే ఇగో నా అయ్య చచ్చింనాడే నా అన్నల లంజ కొడుకు చచ్చిండు అనుకున్నా.
సత్యమేమో రావు. అయ్యో
నా అంటే నా వదిన వచ్చినాడే, నా అవ్వ వచ్చినాడే, నా వదిన లంజ వచ్చింది అనుకున్నా. అంతే కా చెప్పరేముల్లా ఇలా నేను పోతా పోతే పోరు మగుతుంది పిడాతత్త పిడాతత్త 3 లక్షలు ఉంటే మేనతే కన్నాడు పోరు మగుతుంది 41 రోజులు పిడాతత్త.
తనకే అంతే.
ఈ పెద్ద మంది అత్తేందో.
అవగారే ఆనాడు అవల కలిసి అనుకున్నా, ఆనాడే చెర్ర కలిసి అనుకున్నా, ఆనాడే కుంట కలిసి అనుకున్నా, అవగారు వేరు అనుకున్నా, పోరు మగుతుంది పిడాతత్త. నవ్వో నవ్వా. వచ్చింది.